సంతనూతలపాడు నియోజకవర్గంలో వైసీపీ నుండి టీడీపీకి రోజు రోజుకు పెరుగుతున్న వలసలు. ప్రతిరోజు నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో ఎక్కడో అక్కడ వైసీపీని వీడి టీడీపీ గూటికి చేరుతూనే ఉన్నారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ చీమకుర్తి మండలం బోసరపల్లిలో ఇంటింటికి టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేశారు. బోసరపల్లి గ్రామంలోని అంబేద్కర్ కాలనీ, బీసీ కాలనీలోని సుమారు డెబ్బై కుటుంబాలు వైసీపీని వీడి బిఎన్ విజయ్ కుమార్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన బిఎన్ విజయ్ కుమార్ బిఎన్ విజయ్ కుమార్తో పాటు మండల, గ్రామ పార్టీ అధ్యక్షులు, వివిధ విభాగాల నేతలు, మహిళలు పాల్గొన్నారు. బోసరపల్లి గ్రామస్తులు బిఎన్పై పూలవర్షం కురిపించి హారతులు పట్టారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు.
జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
చంద్రన్న బాటలో నిలుపరాని రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో.
E song mixed by D J D J D J Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
E song mixed by Mahesh Media.
మనుగడ మాకైనావు, ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే అక్కులు తెచ్చి దిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు. రేపటి చీకటి ఇక రాదంటూ తెలుగైనా మారేడు. దారి చూపింది నువ్వు, రాతే మార్చింది నువ్వు, నిన్నే మరిచేదే లేదు చంద్రన్న.
E song mixed by Mahesh Media.
పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
E song mixed by Mahesh Media.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
సందర్భంలో ఇక్కడ వచ్చాను. అటు ఎమ్మెల్యేగా ఉన్నాను, అటు తెలుగు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా వచ్చాను. ఎస్సీ కాలనీలో ఓటేసినా ఓటేయకపోయినా నేను ప్రతి ఒక్కరికి నేను ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాను, దాని తర్వాత ఎన్టీఆర్ హౌసింగ్ ఇచ్చాను, పెన్షన్ అడిగిలోనే అడిగినట్టు ఇచ్చాను ఎస్సీ కాలనీలో. దాని తర్వాత చాలా వరకు ఇక్కడ ఉన్న చుట్టుపక్కల మన రోడ్లు ఎనభై శాతం నేను వేసిన రోడ్లు ఆ రోజు ఎమ్మెల్యే కానీ లేకపోతే ఇన్ఛార్జిగా కానీ మీరు అడగకపోయినా కానీ పిలిపించుకొని చాలా స్కీములు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. మీరు ఇప్పుడు గమనిస్తూ ఉంటే ఐదేళ్లకు ఒక ఎమ్మెల్యే వచ్చి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇదేదో ఊటీ మాదిరి. ఊటీకి మనం అప్పుడప్పుడు ఎండాకాలం సెలవులు కొద్దిగా డబ్బులు ఉన్న వాళ్ళు ఊటీకి వెళ్ళేసి ఐదు రోజులు గడుపుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలాగనే వీళ్ళేంటిదంటే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకడు వచ్చేది, ఏదేదో ఎలక్షన్ టైంలో ఏదేదో మాటలు చెప్పేది, దాని తర్వాత ఏం చేయకుండా ఎలక్షన్ టైంలో ఏమన్నా నువ్వు అవి చెప్పావు ఏమన్నా అడుగుదామంటే ఇక్కడ పోటీ చేయకుండా ఎక్కడో వెళ్ళిపోతూ ఉన్నాడు, మళ్ళీ కొత్త వాడు వస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు ఏంటిదంటే మన కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు మనం అందరం కలిసి మూడు పెళ్ళిళ్ళు చేసాం ఈ వైసీపీ పార్టీలకి. ఒకటి వెళ్ళాడు, డివోర్స్ అయిపోయాడు, వచ్చాడు, ఇంకోటి వెళ్ళిపోయాడు, ఇప్పుడు మూడో వచ్చాడు, ఇంకోటి వెళ్ళిపోయాడు. సో మీ అందరు అర్థం చేసుకోండి, వాళ్ళు వస్తున్నారు పోతున్నారు. నేను ఎమ్మెల్యేగా గెలిచినా ఓడిపోయినా కానీ నేను మీ అందరినీ నమ్ముకొని ఈ పదిహేను సంవత్సరాలు నా చేతనైతే సహాయం మీ అందరికి చేస్తూ నేను వచ్చాననే విషయం మీరు అందరు గమనించండి. నేను ఒకటి పార్టీలు అతీతంగా మరీ ముఖ్యంగా ఎస్సీ కాలనీస్లో నేను చేసిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు.
ఈరోజు ఒకసారి ఎమ్మెల్యే గెలిచాను, రెండు సార్లు ఇబ్బంది పడినాను, మరి నాలుగోసారి మిమ్మల్ని అందరినీ నమ్ముకొని మీ ముందర నిలబడినా. అందుకని ఆ రోజు ఏ పార్టీలో ఉన్నా కానీ నేను ఎస్సీలకి మరీ ముఖ్యంగా పార్టీలు అతీతంగా చేశాను. ఈరోజు రెండు సార్లు నేను ఇబ్బంది పడినాను. మీ అందరు నేను ప్రత్యేకంగా కోరేది ఏంటిదంటే, ఆ రోజు మేము ఎవరిని చూసి మీకు పనిచేశాను, ఈరోజు నన్ను చూసి ఖచ్చితంగా మీరు ఈ ఒక్కసారి నన్ను ఖచ్చితంగా మీ అందరు సహాయం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇంతకుముందు ఎన్నో పనులు చేశాను. ఈ ఉత్సాహంతో రాబోయే కాలంలో నేను ప్రతి ఒక్కరికి నా వంతు సహాయం చేస్తానని నేను ఈ సందర్భంగా తెలియదు. భూసర్పల్లి విషయాలు నాకు అన్ని పూర్తి అవగాహన ఉంది. ఇక్కడ ఉన్న సమస్యలు రాబోయే కాలంలో వచ్చే విధంగా నేను కృషి చేసి ఇళ్ల ప్లాట్లు, రెండోది అటు చర్చి ఇటు టెంపుల్కి ఏదో గోడలు కట్టాలన్నారు, అవన్నీ ఖచ్చితంగా చేసి పెడతాను. ఇతర సమస్యలు కూడా నా దృష్టికి ఉన్నాయి, ఖచ్చితంగా చేసి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ విజయ్ కుమార్ని ఈసారి మే పదమూడు జరగబోయే ఎమ్మెల్యే ఎలక్షన్ మీ అందరు కలిసి భారీ మెజారిటీతో గెలిపియాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటిదంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నూట యాభై సీట్లు వస్తున్నాయి. ఇక్కడ ముఖ్యం ఏంటిదంటే, నా గెలుపులో ఇక్కడ ఉన్న అంబేద్కర్ కాలనీ వాళ్ళు పాత్ర ఎక్కువ ఉండాలి. ఎందుకంటే అది మీకు గౌరవము, నాకు గౌరవము, రేపు చేయడానికి కూడా ఇంకా ఉంటుంది. అంటే గెలిచే గెలిచేది గెలిచేది గెలిచి గెలిచిన దాంట్లో మీ పాత్ర ఎక్కువ ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటూ మీ అందరూ అన్ని విధాలుగా సహాయం చేయాలని తెలుగుదేశం పార్టీని, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఇటు అభివృద్ధి సంక్షేమం జరుగుతూనే ఏదైనా ముందుకెళ్తుంది. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమం ఖచ్చితంగా చేస్తారని దేశమంతా తెలుసు. ఈసారి ఆ అభివృద్ధి సంక్షేమం ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా, మరీ ముఖ్యంగా మన భూసర్పల్లికి అంబేద్కర్ వచ్చే విధంగా నా వంతు కృషి నేను చేస్తానని ఈ కార్యక్రమాన్ని కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరీ ముఖ్యంగా భూసర్పల్లిలో మన పెద్దలు రమేష్ గారు ఈ ఊరు అతను కాబట్టి మీ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి నాతో పాటు మీ అందరినీ సాయం చేయాలి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.